విశ్వనాథం గారు, YuvaBharathi ఉపన్యాస లహరి పరంపరలు అనేకం చేసింది. అయితే వాటికి చాలా ఒక పునాదిగా, భూమికగా ఈ పక్ష సమావేశాలు అనేవి ఎక్కువగా ఇదయ్యారు కదా.
అవును,
మరి ఏమిటి ఆ పక్ష సమావేశాల వల్ల వనగూడినటువంటి వనరులు ఏమిటి అసలు మీకు?
వ్యక్తులు తరచుగా కలుస్తూ ఉంటే తప్ప ఒకరినొకరు అర్థం చేసుకోలేరు. సంస్థ అర్థం కాదు. నెలకొక్కసారి వచ్చి లేక సంవత్సరానికి ఎప్పుడో ఐదు రోజులు కార్యక్రమాలు ఉన్నప్పుడు వచ్చి వెళ్ళిపోయేటువంటి వ్యక్తులతో సంస్థ పటిష్టమైన నిర్మాణం జరగదు. అందుకని పక్ష సమావేశాలని చెప్పి ప్రతి నెల మొదటి ఆదివారం, ప్రతి నెల మూడవ ఆదివారం, మధ్యలో కొంత అంతరాయం కలిగినా ఇప్పటికీ కొనసాగిస్తున్నాం. దీనివల్ల వ్యక్తులు సన్నిహితులవుతారు, ఆలోచనలు అర్థమవుతాయి, ఆశయాలు విడమర్చి చెప్పుకునే అవకాశం ఏర్పడుతుంది, ఎవరికి ఎంత దీనిపరమైన బాధ్యత అనేటువంటి తెలుస్తుంది. బాధ్యతలు పంచుకోవటం సమిష్టి కృషికి పునాది అవుతుంది. ఈ సమిష్టి కృషి ఎప్పుడైతే పునాది అవుతుందో మనం మరొక కార్యక్రమం చేద్దాం, చూద్దాం, ప్రయత్నిద్దాం అనేటువంటి ఉత్సాహాన్ని చల్లార్చకుండా ఉండటం, ఉంచగలగటం సాధ్యమవుతుంది. అందువల్ల ఈ ఒక పక్కన వ్యక్తి యొక్క పునర్నిర్మాణానికి కావలసిన ఇందాక నేను చెప్పినట్లు చదవటం, ఆలోచించటం, మాట్లాడటం, వినటం, రాయటం అనేటువంటి విషయాలతో పాటు సంస్థాగతపరమైనటువంటి విషయాలలో పాల్పంచుకోవటం, ఆ విషయాలతో పాటు ఇప్పుడు మనకు ఈవెంట్ మేనేజ్మెంట్ అని అనిపిస్తోంది కానీ ఆ రోజుల్లో ఈ పదం మేము వినలేదండి.
రాయటం. అవును,
మేము విన్నదల్లా చక్కగా కార్యక్రమం చేయాలి, ప్రేమగా చేయాలి, వచ్చిన వ్యక్తుల్ని ప్రేమతో ఆహ్వానించాలి. ఎక్కడో పెళ్ళిళ్లలో డబ్బున్న వాళ్ళ పెళ్ళిళ్లలో పువ్వు ఇచ్చి ఆహ్వానించేవారు. సాహిత్య సమావేశకు గులాబీ పువ్వునిచ్చి ఆహ్వానించిన ఘనత నాకు తెలిసినంత మటుకు యువభారతిదే.
YuvaBharathi దక్కుతుంది. అవును,
ఇలా ప్రతి పనిలో, ప్రతి ఆలోచనలో ఒక కొత్తదనం, ఒక కొత్త పుంత, ఒక ఆకర్షణ. ఒక రకంగా నేటి కమర్షియల్ పర్స్పెక్టివ్స్తో కనుక చూసినట్టయితే అప్పుడు సాహిత్య సంస్థ కూడా ఇలా ప్రత్యేకంగా ఒక కవర్ వేస్తుందా? ప్రతి పుస్తకానికి ఒక స్పాన్సరింగో లేకపోతే ఒక ఏమిటది ప్రమోషన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందా అని అనుకున్నప్పుడు అప్పుడు నాకున్నటువంటి కొంత వాణిజ్య శాస్త్ర పరిచయంతో ఆ రకమైనటువంటి కొత్త విషయాలను మేళవించటం వల్ల ఈ సంస్థ, ఈ వ్యక్తిగత వ్యక్తిత్వ నిర్మాణం, వ్యక్తుల సంఘపరమైనటువంటి కమిట్మెంట్ని, నిబద్ధతను పెంచటం అనేటువంటివి ఇవన్నీ కొంచెం సాధ్యమయ్యాయి, సమిష్టిగా సాగింది.
సమష్టిగా సాగాయి. YuvaBharathi అనగానే వంగపల్లి విశ్వనాథం గారిని ఒక పేరు స్థిరపడింది, ఒక వెన్నెముక. ఎందుకంటే సాధారణంగా సంస్థలకి అధ్యక్షులు, కార్యదర్శి అనేటువంటి ఆ వినే రోజుల్లో వంగపల్లి విశ్వనాథం సమావేశకర్త అనే పదం వచ్చిన తర్వాత అనేక సంస్థలు సమావేశకర్త అనేటువంటి పదాన్ని వాడుకోవడం మొదలెట్టాయి. ఇందాక మీరు అన్నట్టు వీళ్ళందరినీ ఒక కూర్చేటువంటి ఒక సమావేశం చేసేటువంటి ఒక కర్త, నిజంగా ఒక ఒక స్ఫూర్తినిచ్చేటువంటి ఒక వ్యక్తిగా సమావేశకర్త అనేటువంటి ఒక ఈవెంట్ మేనేజ్మెంట్, నిజం చెప్పాలంటే ఈవెంట్ మేనేజర్, సమావేశకర్త, దానికి ఒక స్ఫూర్తినిచ్చినటువంటి వ్యవహారం మీదే.
ఈవెంట్ మేనేజ్మెంట్.
మరి తర్వాత మీరు మరి అక్షరాల్లో మీరు ఉన్నటువంటి వ్యక్తిగత మీరు మీరు చేసినటువంటి సాహిత్య కృషి ఏమిటి? మీరు చేసినటువంటి రచనలు కానీ లేకపోతే ఎలాంటివి చేశారు మీరు?
ప్రయత్నిస్తే నేను కొంత కలం పట్టగలిగి ఉండేవాణ్ణేమో, కవిత్వం కాకపోయినా వ్యాసాలైనా రాయగలిగి ఉండేవాణ్ణేమో.
రాశారు కదా.
రాశాననుకోండి. అంటే ఎందుకు చెప్తున్నానంటే, నేను గనక రచనా వ్యాసంగంలో పడి నా పుస్తకాలు అచ్చవ్వాలి అనే భావన నా మనస్సులో అవగించైనా మెదిలినట్టయితే వెంటనే ఓహో ఈ కృషి తాను తన ప్రచురణను అచ్చులో చూసుకోవటం కోసం చేస్తున్నాడన్నమాట అనే అపఖ్యాతిని మూటగట్టుకుని ఆ మేరకు అది సంస్థకు శాపం అయి ఉండేది.
అందుకని అటువంటి పని ఎక్కడ జరగలేదు. కానీ YuvaBharathi సభ్యుల ప్రథమ కవితా సంకలనం వీచికల్లో మటుకు మీ కవిత్వం కనబడింది.
ఏదో కించిత్ రాశాను. అంటే ప్రధానంగా నేనేమనుకుంటానంటే, ఏ ఆలోచన ఏ ఆవేశం ఒక కార్యక్రమానికి స్ఫూర్తినిచ్చింది అనే విషయాన్ని వివరించేటట్లు అటు ఇందాకనే చెప్పిన రచన, మారుతున్న విలువలు, రచయితల బాధ్యతలు పుస్తకానికి కానీ, ఆ తర్వాత కావ్యలహరికి కానీ, ఆ తర్వాత చైతన్యలహరికి కానీ, మహతికి కానీ, ఇతరత్ర ప్రేరణ రూపంలో నేను నా ఆలోచనలను అక్షరబద్ధం చేసి నా స్ఫూర్తిని ఆవేశ రూపంలో మారుస్తే బహుశా మరింత వేగంగా సమాజం ముందడుగు వేస్తుంది అన్న సత్సంకల్పంతో నేను కలం పట్టడం జరిగింది.
రచయితల బాధ్యతలు, మహతి.
ఇది అంటే సంస్థ ఫస్ట్, సంస్థ ముఖ్యం, వ్యక్తి తర్వాత.
అందుకనే ప్రధానంగా వ్యక్తులను తీర్చిదిద్దడమే విశ్వనాథం గారు YuvaBharathi ద్వారా చేసినటువంటి ప్రధానమైనటువంటిది. ఇప్పటికీ జరుగుతున్నటువంటి వ్యవహారం అదే.